Hey guys, welcome to my channel Ramroots. ఇప్పుడు నేను అస్సాంలో ఉన్న Kajiranga ఫారెస్ట్లోని ఎలిఫెంట్ వైల్డ్ లైఫ్ సఫారీకి వచ్చాను. And trust me, this place is unbelievable. And right now I'm literally sitting on an elephant. Yes, an actual elephant safari. నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఇవన్నీ వెల్ ట్రైన్డ్ ఎలిఫెంట్స్, చిన్నప్పటి నుండి ఎలిఫెంట్ రైడర్స్తో పెరిగిన జెంటిల్ జైంట్స్. జర్నీ స్టార్ట్ చేశాక first we spotted a group of deers. మా వైపు చూసి భయపడిపోయి ఇన్స్టెంట్గా పారిపోయాయి. ఎర్లీ మార్నింగ్ 5:30 ఏఎంకి the golden sunrise with misty fog and the moment of the day. ఇంత బ్యూటిఫుల్ మార్నింగ్న we saw the iconic one horn rhinos just 10 meters away. ఆ సైజు, ఒక ఆర్మర్ లాగా, ఒక స్ట్రాంగ్ బాడీ, ఒక గూస్ బంప్స్ వస్తున్నాయి చూస్తుంటే. చాలా గ్రేస్ఫుల్గా ఉన్నాయి. ఈ రకమైన రైనోస్ కేవలం Kajiranga ఫారెస్ట్లో మాత్రమే ఉంటాయి. ఫారెస్ట్లో ఫర్దర్ మూవ్ అవుతుంటే మా ఎలిఫెంట్ రైడర్ చెప్పాడు, ఈ మంత్లో తను రెండుసార్లు టైగర్ని స్పాట్ చేశాడంట. సో అందరం అలర్ట్ మోడ్లో టైగర్ కోసం చూస్తున్నాం. These elephants are super disciplined. ఒక లైన్లో స్లోగా నడుస్తూ ఏదో సస్పీషియస్ యానిమల్ కనిపిస్తే మాత్రం అక్కడ ఆగి వాటిని చూసి ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ విజిటర్ సేఫ్టీని ఫస్ట్ ప్రయారిటీగా చూస్తాయి. మధ్య మధ్యలో మన ఎలిఫెంట్కి ఆకలి వేస్తుంది. చాలా కామ్గా ఆగిపోయి లీవ్స్ ప్లక్ చేసి మెల్లగా తినేసి జర్నీ స్టార్ట్ చేస్తుంది మళ్ళీ. వన్ అవర్ సఫారీకి పర్ పర్సన్కి ₹1500 చార్జ్ చేస్తారు, but honestly worth every single rupee. Ride end అయ్యాక పికప్ పాయింట్లోనే డ్రాప్ చేస్తారు. ఒకేసారి గ్రూప్ ఆఫ్ ఎలిఫెంట్స్ని చూస్తూ ఉంటే సూపర్ అనిపిస్తుంది. I'm offering some food to the elephant that carried me for one full hour. ఒక small gratitude gesture. The way it gently ate from my hand చాలా అడోరబుల్గా ఉంది. Overall, this is one of the best wildlife experience of my life. మీరు లైఫ్లో ఒకసారి Kajiranga elephant safari try చేయాలి. మెమరీస్ లైఫ్ టైం గుర్తుంటాయి. Subscribe to Ramroots channel and let's explore more amazing places together. Thank you.